అయితే మనం ధ్యానించబోయే అంశం ఏంటండి? విస్తారం. అసలు ఏమి మన దగ్గర విస్తారంగా ఉండాలి, అసలు ఏమి విస్తారంగా ఉండకూడదు. ఏమి విస్తారంగా ఉండాలి, ఏమి విస్తారంగా ఉండకూడదు. ఏంటమ్మా? విస్తారంగా మాట్లాడొద్దు అంటండి. విస్తారంగా మాట్లాడొద్దు. ధనం విషయంలో విస్తారంగా ఉండకూడదు. ఏంటి ధనం వద్దంటావా? ధనం విస్తారంగా ఉండకూడదంటావా? ఏం వాక్య ప్రసంగం చేస్తున్నావు? ధనం విషయంలో ఏం ఉండకూడదంటండి? విస్తారంగా ఉండకూడదంట. అయితే విస్తారంగా జ్ఞానం కూడా ఉండకూడదంటండి అమ్మ. విస్తారంగా ఏముండకూడదంట? జ్ఞానం కూడా ఉండకూడదంటండి. విస్తారంగా పనులు కూడా కలిగి ఉండకూడదంటండి. విస్తారంగా పనులు కూడా కలిగి ఉండకూడదంటండి. విస్తారంగా ఆలోచన కూడా ఉండకూడదంట. అర్థమైందా? అసలు ఇవన్నీ మనం ఎలా ప్రార్థన చేస్తాం? అయ్యా జ్ఞానం ఇవ్వవా బాబు, అయ్యా సంపద ఇవ్వవా నాయనా అని ప్రార్థిస్తాం కదండి. దేవుడై ఉన్నాడు. గ్రంథం సెలవిస్తుంది ఏముండకూడదంటండి? విస్తారంగా మాట్లాడకూడదంట. పోలేదు వెళ్ళని గుడి పర్వాలేదు, గొప్ప మంచి విషయం, ఎప్పుడు మనకు తెలిసిన విషయమే. కానీ విస్తారంగా ధనం ఉండకూడదంట, విస్తారంగా జ్ఞానం ఉండకూడదంట, విస్తారంగా పనులు కలిగి ఉండకూడదంట, విస్తారంగా ఆలోచన ఉండకూడదంట. అసలు ఎందుకు ఇలా విస్తారంగా ఉండకూడదో ఒకసారి గ్రంథం ద్వారా చూద్దామండి మనం. అయితే సామెతలు ఆరో అధ్యాయం రెండో వచనం చూడండమ్మా. విస్తారంగా మాట్లాడొద్దు, విస్తారంగా మాట్లాడొద్దు.
నీ నోటి మాట వలన
నీ నోటి మాటల వలన నీవు చిక్కుబడి ఉన్నావు.
నీవు చిక్కుబడి ఉన్నావు. నీ నోటి మాట వలన
నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు.
పట్టబడి ఉన్నావు.
హల్లెలూయా. ఎక్కడ చిక్కుతామండి మనం? ఎక్కడ గొడవలు వస్తాయండి? నోటి మాట వలన. ఎక్కువగా ఆలోచిస్తాం, ఎక్కువగా నిద్రపోతాం, ఎక్కువగా మనం ఎక్కువ మన లైఫ్ ఎలా ఉండాలి అని ఎక్కువగా ఆలోచనలు అన్నీ ఎక్కువగా. కానీ ఎక్కువగా మాట్లాడకూడదంటే ఏముండకూడదంటండి? ఎక్కువగా మాట్లాడకూడదంట. చక్కగా ఆలోచించినా మంచిదే, నిద్రపోయినా మంచిదే, ఎక్కువగా తిన్నా మంచిదే, పోలే ఒంటి పడుతుంది అంతేనండి. కానీ ఎక్కువగా ఏం చేయకూడదంటండి? మాట్లాడకూడదు. విస్తారంగా మాటలు మన దగ్గర ఉండకూడదు. విస్తారంగా మాట్లాడడం వల్ల ప్రమాదం ఉందండి. విస్తారంగా మాట్లాడడం వల్ల ప్రమాదం ఉందంటండి. ఎందుకంటే మాట వల్ల హాని జరుగుతుంది. ఎప్పుడోకప్పుడు మాట అది పదునైన కత్తి అండి అమ్మ. అదేంటి పదునైన కత్తి? అంత ఎక్కువగా ఆ మాటని అంటాను మనం జాగ్రత్తగా, ఏ గొడవ వచ్చినా మాటే కారణం కాబట్టి మనం జాగ్రత్తగా అదుపులో ఉండాలంటే మాటను చూడండి. మత్తయి పన్నెండో అధ్యాయం ముప్పై ఆరో వచనం.